అందరికీ నమస్కారం అండి. నేను doctor Kandepi Raniprasad, Sircilla. Srujan children hospital వారి హెల్త్ అవేర్నెస్ ప్రాజెక్టులో భాగంగా నేను ఈరోజు మీకు ఊపిరితిత్తుల ఉల్లాసం అనేటువంటి ఒక కథను చదివి వినిపించబోతున్నాను. కథ పఠనం డాక్టర్ కందేపి రాణిప్రసాద్. సరే, ఇక కథలోకి వెళ్దామా? ఊపిరితిత్తుల ఉల్లాసం. ఖళ్ఖళ్మని దగ్గుతూనే ఉన్నాయి ఊపిరితిత్తులు. ఒక్క నిమిషం కూడా ఆగకుండా దగ్గుతూ ఉన్నాయి. సమయం రాత్రయింది. శరీరంలో ఉన్న మూత్రపిండం, కాలేయం, క్లోమం, జీర్ణాశయం వంటి అవయవాలన్నీ నిద్రపోయే వేళయింది. కానీ ఈ ఊపిరితిత్తుల దగ్గుకు ఎవ్వరికీ నిద్ర పట్టడం లేదు. మంచం మీద అటు ఇటు దొర్లుతున్నాయి. కానీ నిద్రపోదామంటే ఈ ఊపిరితిత్తుల దగ్గుగోల ఎక్కువైపోయింది. ఏం చేయాలో అర్థం కాక తలలు పట్టుకున్నాయి. జీర్ణాశయం మెల్లగా లేచి ఊపిరితిత్తుల దగ్గరకు వెళ్ళి